ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడ?
నీ ముల్లెక్కడా?
ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడ? ఈ రెండు మనిషి హృదయములోనికి ప్రవేశించి, సాతాను రెండు కోరల్లాగా ప్రవేశించి ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి భయాన్ని తీసుకుని వచ్చి, భయము ద్వారా పాపాన్ని తీసుకుని వచ్చి, పాపము ద్వారా భయాన్ని తీసుకుని వచ్చి చంపుతూ ఉన్నారు. తద్వారా వాళ్ళు ఏమైపోతున్నారు? ప్రాణ భయముతో చచ్చిపోతామేమో అని భయపడుతూ ఉన్నారు. అని యేసు ప్రభు అన్నారు. ఆ చదువమ్మా.
మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే.
మరణపు ముళ్ళు పాపము, పాపములకున్న ముళ్ళు ధర్మశాస్త్రమే.
అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా
అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుతున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక.
మనకు జయము అనుగ్రహించుతున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక.
ఆమేన్. ధర్మశాస్త్రాన్ని పాటించలేక అనేక మంది తప్పులు చేసి పాపములు పడి వీటి ద్వారా భయపడుతూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ ధర్మశాస్త్రపు పలకలను సైతము గెలిచి విజయమునిచ్చాను. మరణపు భయము నుండి ప్రతి వ్యక్తిని విజయాన్ని ఇచ్చాను, నేను నిత్య జీవాన్ని ఇచ్చాను, చనిపోయి తిరిగి లేచాను, మరణపు ముళ్ళును నేను జయించాను అనేటువంటి విజయపు కేకే ఈ ఈస్టర్. ఇది జరిగిపోయింది. యేసుక్రీస్తు ప్రభు సమాధి గెలిచి తిరిగి లేవడం జరిగిపోయింది. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఒకరికి గెలిస్తే నమ్ముతారో నమ్మరు, ఇద్దరు గెలిస్తే నమ్ముతారో నమ్మరు, ముగ్గురు గెలిస్తే నమ్ముతారో నమ్మరు. మొత్తం యేసుక్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఎంతమంది కనిపించారు తెలుసా? 17 సార్లు చనిపోయి తిరిగి లేచిన తర్వాత కనిపించాడు. 18వ వ్యక్తిగా నా జీవితంలో నాకు తెలిసి నాతో ప్రభు మాట్లాడాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి కనపరచు. లేకపోతే నేను క్రైస్తవుడిగా కానుగా, నేను యేసుక్రీస్తు గురించి చెప్పనుగా, నేను ప్రకటించనుగా, నిత్య జీవము నేను నమ్మనుగా, లోకానుసారంగా జీవించి చచ్చిపోతాగా, నిజమైన పండుగ చేసుకోనుగా, ఆయన చెప్పినటువంటి మాట ప్రకటించనుగా. ఏంటి నిజమైన పండుగ? ఆయన కనిపించి ఏ విధంగా ఏం మాట్లాడాడో నేను మీతో పంచుకోబోతున్నానండి. మొదటిగా మగ్దలేని మరియకు యేసు ప్రభు కనిపించాడు. ప్రియ దేవుని బిడ్డ, యోహాను సువార్త 20వ అధ్యాయం 11 నుంచి 17 వచనం చదివినట్లయితే మొట్టమొదటిసారిగా మగ్దలేని మరియకు కనిపించాడు. అలాగనే రెండవ తూరి ఎవరికి కనిపించారంటే ఖాళీగా ఉన్నటువంటి సమాధి చూసి తిరిగి వస్తున్నటువంటి స్త్రీలకు యేసు ప్రభు కనిపించాడండి. మూడవదిగా పేతురికి కనిపించాడు. నాలుగవదిగా గ్రామానికి పోతున్న ఇద్దరు వ్యక్తులకి యేసు ప్రభు కనిపించాడు. తర్వాత ఒక్కసారిగా 10 మంది శిష్యులు ఉన్నటువంటి చోటుకి యేసు ప్రభు వెళ్ళి కనిపించాడు. ఆ తర్వాత 11 మంది శిష్యులు ఉన్న చోటుకి పోయి యేసు ప్రభు కనిపించాడు. ఏడవదిగా తిబేరియా సముద్రపు తీరాన 7 శిష్యులకు ఒకసారి కనిపించాడు. ఆ తర్వాత 500 మందికి మొదటి కొరింథీ 5వ అధ్యాయం 6వ వచనంలో కనిపించాడు. ఆ తర్వాత యాకోబుకు కనిపించాడు. ఆ తర్వాత గలిలయ కొండపైన 11 మంది శిష్యులు కనిపించాడు. ఆ తర్వాత ప్రభు ఆరోహణమై పోవుచున్నప్పుడు కనిపించాడు. ఆ తర్వాత హతసాక్షిగా మార్చబడుతున్న స్టెఫను కనిపించాడు. ఆ తర్వాత దమస్కులో ఉన్నటువంటి పౌలుకు సౌలు పౌలుగా మార్చబడడానికి యేసు ప్రభు కనిపించాడు అండి. ఆ తర్వాత అరేబియా దేశానికి మళ్ళీ కనిపించాడు. యెరూషలేములో ఉన్నప్పుడు పౌలుకి మళ్ళీ కనిపించాడు. కైలాస దేశంలో ఉన్న అన్నాకు యేసు ప్రభు కనిపించాడు. అపోస్తలుడైన యోహానుకు యేసు ప్రభు కనిపించాడు. ఏంటి? 17 సార్లు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన నేను దేవుడు అని అనేక మందికి అగుపడుతూ కనిపిస్తూ, ఇదిగో నేను సజీవుడిని, నేను బ్రతికి ఉన్నాను, మరణము నన్ను బంధించలేకపోయింది అని తన్ను తాను చూపించుకొని ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మీరు వెళ్ళి నేను సజీవుడిని, నేను మరణాన్ని గెలిచాను. ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఏ వ్యక్తి మరణాన్ని గెలిచినటువంటి వ్యక్తి లేదు, మీరు వెళ్ళి ప్రపంచానికి చెప్పండి అని అపోస్తులను పంపించాడు. ఇదండి అద్భుతమైనటువంటి మాట. ఇప్పుడు యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు కదని చేపలు కోసుకొని తిన్నాం అనుకో, తినొచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొని తినొచ్చు. మనకు తినాలనుకున్నప్పుడల్లా తినొచ్చు, మనకు ప్రతిరోజు పండుగ. సో యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచినాడు కదా అని ఉద్దేశంతో పండుగ దినముగా మనం ఆచరించామనుకో, ఈ కొత్త బట్టలు వేసుకొని మటను చికెను పాయసము రకరకాల ఐటమ్ వేసుకొని తిని అమ్మయ్యా అన్నుల్లాగా నేను పండుగ చేసుకుంది నాకు భయం వల్ల అనుకున్నామనుకో, నువ్వు గెలిచినట్టేనా? గెలిచినట్టేనా? కానే కాదు. నీ సత్యం తెలుసుకున్నావుగా, యేసుక్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచాడని. ఈ సత్యము తెలుసుకున్న తర్వాత నీ జీవితంలో ఒక పండుగ కావాలి అంటే నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యము జరగాలండి. ఆ కార్యము ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు నీ జీవితంలో ప్రతిరోజు పండుగే. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ జాతికి చెందిన వ్యక్తివైనా, ఏ మతానికి చెందిన వ్యక్తివైనా, ఏ కులానికి చెందిన వ్యక్తివైనా, నువ్వు రోగివైనా, స్త్రీవైనా, పురుషువైనా, నీవు అప్పులలో ఉన్నా, వేదనలో ఉన్నా, శోధనలో ఉన్నా, సమస్యలో ఉన్నా, ఒంటరితనములో ఉన్నా, దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నా, దిగులులో ఉన్నా, అద్భుతమైన పండుగ తీసుకోవచ్చు.
ఏంటి ఈ భూమి మీద పండుగ? యేసుక్రీస్తు యొక్క పునరుత్థానపు పండుగ. పునరుత్థానపు పండుగకు ఈ లోకములో ఏది అవసరము కాదు. ఒక్కటే, ఆ ఒక్కటి నీ జీవితంలో నువ్వు పాటించినట్లయితే నీ జీవిత కాలం అంతా పండుగ. నా జీవితంలో పండుగ, నా జీవితంలో ఆనందం, నా జీవితంలో సంతోషం, నా జీవితంలో ఆర్భాటం. ఈ జీవితంలో నేను బ్రతుకు దినములలో దేనికి భయపడను. ఏంటి అద్భుతమైన పండుగ? యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడుగా. ఇక ఆయన మాట ఎప్పుడైతే మనము వింటామో అప్పుడే మనకు నిత్య జీవము కలిగిన వాళ్ళము. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి కనపరచండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 51వ వచనాన్ని చదువుకుందాం త్వరగా.
ఒకడు నా మాట గైకొనిన ఎడల, ఒకడు నా మాట గైకొనిన ఎడల, ఒకడు నా మాట గైకొనిన ఎడల
మళ్ళీ చెప్పమ్మా, మళ్ళీ చెప్పమ్మా. ఒకడు నా మాట గైకొన్న ఎడల
వాడెన్నడూనూ మరణము పొందడు.
వాడు ఎన్నడను మరణము నొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
హల్లెలూయా. ఇప్పుడు పండగ చేసుకోవాలి మనము, ఒక రోజుతో పోకూడదు. యేసు ప్రభు ఏ విధంగా సమాధి తిరిగి గెలిచి లేచాడో ఆ విధంగా నిత్య జీవాన్ని పొందడానికి మన జీవిత కాలం అంతా కూడా యేసు ఇష్టకరంగా, యేసు నామానికి మహిమకరంగా, ఆయన వాక్యం వింటూ, ఆయన మాటకు లోబడుతూ ఈ శరీరము తిరిగి మహిమ శరీరముగా మార్చబడి ఈ మన్ను ఈ శరీరాన్ని తినకుండా ఉండాలి అంటే దేవుడి వాక్యమును విని పాటించాలి. నా దేవుడి మాట నేను వింటాను అన్నప్పుడు నిత్య జీవం. పండగ చేసుకుని ఆ తర్వాత రేపటి నుంచి తిడుతూ, కొడుతూ, ఒక్క కేసుకుంటూ, అబద్ధాలు చెబుతూ, బూతులు మాట్లాడుతూ, మోసం చేస్తూ, దొంగతనం చేస్తూ ఏం పండగ నువ్వు చేసుకున్న పండగ? ఈ రోజేమో పండగ, రేపేమో ఎండగ. ఈ అంతరంగంలో సంతోషం లేదు, సమాధానము లేదు, ఆనందము లేదు, నెమ్మది లేదు, ప్రేమ లేదు. ఆజ్ఞ అతిక్రమం ఇచ్చావు కాబట్టి ధైర్యము లేక కూలిపోతూ ఉన్నాం. ఇది కాదు నిజమైన పండగ. నిజమైన పండగ ఏం తెలుసా? నువ్వు ఈ భూమి మీద జీవించినంత వరకు ఓ యేసు క్రీస్తు ప్రభువారు చెప్పిన మాట నేను విన్నట్లయితే నేను నిత్య జీవము కలిగిన వాడిని. అందుకే యేసు ప్రభువారిని చనిపోయినప్పుడు చాలా పగడ్బందీగా బంధించడానికి సమాధిని ముద్ర వేశారు. కావలి వాళ్ళు ఉన్నారు, ఎన్నెన్నో చేశారు. ఆయన కూడా ఆయన సమాధి తిరిగి లేచాడు. అద్భుతమైంది ఆయన మాటలో జీవవాక్యం ఉంది. ఆయన మాటలు ఎటువంటి వాక్యం తెలుసా? నా మాటలు యందు నిత్య జీవము కలదు. ఎవరి యందు? యేసుక్రీస్తు యొక్క మాటలు యందు. ఈరోజు వాక్యం ఉన్నటువంటి ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారి మాటలు ఉన్నట్లయితే నీ నిత్య జీవానికి వెళ్ళినటువంటి వ్యక్తివి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నువ్వు జీవించిన కాలమంతా కూడా నీకు పండుగ. ఏంటి పండగ? ఎవరైతే ఆయన ఆజ్ఞ యందు విశ్వాసం ఉంచి నమ్మి దేవుడు ఈ మాట చెప్పాడు, ఈ మాట చొప్పున నేను జీవిస్తాను అని ఒక తీర్మానం తీసుకొని నువ్వు జీవించడం మొదలు పెట్టినట్లయితే.
ఆ యేసయ్య మాటలో ఏముందంట? నిత్య జీవము. పండగ చేసుకుని అయిపోతేనే రేపు నా ఇష్టానుసారంగా ఉంటుంది, నీకు నిత్య జీవం ఉండదు. ఈరోజు క్రైస్తవులు రేపు కానే కాదు, నిత్య జీవం ఉండదు. ప్రభువా ప్రభువా అన్నవాడు నా వాడు కాదు. ఇప్పుడు మనం పరీక్షించుకోవాలి. మన సమాధులు తిరిగి లేపబడాలి అంటే మనలో జీవం ఉండాలి. మనలో జీవం ఉండాలి అంటే ఈ ప్రాణము, ఈ ఆత్మ, ఈ శరీరములో ఏముండాలి తెలుసా? యేసయ్య మాటలు ఉండాలి. ఎప్పుడైతే యేసయ్య మాటలు లోపల ప్రవేశించి ఆ మాటలు పట్టుకుని జీవిస్తావో, ఆ మాటలు చొప్పున జీవిస్తావు. ఆ మాటలు చొప్పున జీవించినప్పుడు ఈ లోకములో పవిత్రుడిగా జీవిస్తావు. రెండవదిగా నిత్య జీవానికి వెళ్ళినటువంటి వ్యక్తిగా మార్చబడతావు. మూడవదిగా దేవుని ఆజ్ఞ పాటించిన వ్యక్తిగా మార్చబడతావు. ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇది అంటే పండుగ, ఇది నిజమైన పండుగ.